తక్షణం దాన్ని విత్డ్రా చేసుకోండి. కరెక్ట్ కాదు, కరెక్ట్ అయిన పద్ధతి కూడా కాదు. ఎందుకంటే పెళ్ళైతే ఫ్లెక్సీ చేసుకోవాలి, సంవత్సరాలైతే ఫ్లెక్సీ చేసుకోవాలి, పుట్టినరోజు అయితే ఫ్లెక్సీ చేసుకోవాలి. ప్రతి ఫ్లెక్సీకి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగి పర్మిషన్ తెచ్చుకుని డబ్బులు కట్టి వేసుకునేసరికి ఆ టైం అంతా వెళ్ళిపోతుంది. నిజంగా పుట్టినరోజు ఇవి చేసుకోవాలనుకునేవాడికి ఆ ఫ్లెక్సీకి చలానాకి కట్టిన డబ్బులు ఫంక్షన్ అయిపోతుంది. ఆ రకంగా చేయడం అనేది చాలా ఘోరం. తర్వాత ఒక రోజు ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఫ్లెక్సీ
Incoming call from Srinivas.
ఇప్పకపోతే double penalty కట్టాలి. ఏంటో అర్థం కాదు. అసలు మనం బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉన్నావా, భారతీయుల పాలనలో ఉన్నావా అనేది చాలా డౌట్ వచ్చారు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు కూడా పన్ను మీద పన్నే లేదు, వీళ్ళు పన్ను కట్టమంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల అయిపోతే పన్ను మీద పన్ను డబుల్ వేస్తారు. ఏంటి అసలు అది భారతదేశం మన ఈ రాజమండ్రి కార్పొరేషన్లో అసలు నేను అనుకుంటా బ్రిటిష్ వాళ్ళు చచ్చిపోయిన తర్వాత వాళ్ళ ఆత్మలు వచ్చి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసర్ల ఆత్మల్లో చేరిపోయినేమో అని నేను అనుకుంటాను. నేను వాళ్ళ ఆత్మలు వచ్చి ఆవహించడం వల్ల వీళ్ళు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు. వేళ మున్సిపల్ కార్పొరేషన్ గురించి మాట్లాడవలసి వస్తే ప్రైజు వాళ్ళకి ఏదో అవార్డులు వచ్చినాయి, ఇది వచ్చినాయి అని చెప్తున్నారు. అవార్డులు రావడం వేరు, ఇక్కడ ఉండే పరిస్థితులు వేరు. ఆ అవార్డులు మనకి తెలియదే ఉంది, అవార్డులు పదవులు ఇవన్నీ కూడా మనకు ఉండే ఎడ్యుకేషన్ బట్టి వస్తూ ఉంటాయి తప్ప నిజంగా ఈవేళ రాజమండ్రి కార్పొరేషన్లో జరిగేటువంటి పొల్యూషన్ కానీ, రోడ్లు మునిగిపోవడం కానీ ఇవన్నీ తీసుకుంటే మనం మన రాజమండ్రి ఒక స్టాండర్డ్లో లేదని మనం చెప్పుకోవాలి. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం నాలుగు గంటలకే కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి అఖిల పక్షం తరఫున ఒక మెమరాండం సమర్పిస్తాం. అమ్మా, మీరు వెంటనే ఏదైతే సర్క్యులర్ ఇష్యూ చేశారో అది విత్డ్రా చేసుకోండి, పాత పద్ధతి కొనసాగించండి. మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత మా ఫ్లెక్సీలు మా బ్యానర్లు ఎలాగ తొలగించేస్తారు, దాంతోపాటు అధికార పార్టీ కూడా తొలగించింది అంతే, అంతకుమించి మేము కోరుకోవట్లేదు. అధికార పార్టీ యొక్క బ్యానర్లు కానీ ఫ్లెక్సీలు కానీ ఉంటే అవి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మీరు తీయించండి. అంతేగాని అధికార పక్షాలకు ఒక రూలు, లేకపోతే అఖిల పక్షాలకు ఒక రూలు పెట్టేలాగా ప్రజలకు ఒక రూలు ఇటువంటి అన్ని కరెక్ట్ కాదని చెప్పి చెప్తాం.
అంటే కలెక్టర్ గారు వివక్ష చూపుతున్నారండి ఫ్లెక్సీల పైన ఒక అధికార
మరి లేకపోతే ఈవేళ సాక్షి పేపర్లు వచ్చింది చూడండి, ఆదిరెడ్డి వాసు ఓటింగ్ సంవత్సరం రెండు నెలల నుంచి ఉందట, దానికి రూపాయి కట్టరు, అది అలాగే ఉంది. మరి ఎందుకు తీయట్లేదు? రోజు అడ్డే వెళ్తున్నారు. కాబట్టి ఏంటి ఏంటంటే అందరికీ సమానంగా ఉండాలి. కట్టుకుంటే ఒకవేళ డబ్బులు కట్టి గవర్నమెంట్కి పెట్టుకుంటే అది వేరే విషయం. ఓటింగ్లకి ఎలా అయితే డబ్బులు కడుతున్నారు
పర్యావరణాన్ని ఎలా రక్షిస్తారు సార్ మరి ఫ్లెక్సీ పరంగా? పర్యావరణాన్ని ఎలా రక్షిస్తారు?
అంటే ఇవాళ ఓ పని చేయండి, మీరు రాజమండ్రి గోదావరికి వచ్చి మీరు ఓట్లింగల్ దగ్గర గ్లాసులు వేస్తారు, తాగండి, మీకు వెంటనే స్పాట్లో వెయ్యి రూపాయలు ఇస్తారు.
మరి గతంలో మీరు అదే ప్రక్షాళన అని చెప్పేసి మీరు చేశారు కదా.
ఏమంటే గోదావరి ఇంత పొల్యూషన్ అయిపోతుంది, ఏ రాజకీయ నాయకుడు పట్టించుకోడు. నీళ్ళు తాగడాలో మేము అడిగితే మేము వాటర్ బాటిల్ కొంటామండి, బిస్లరీ వాటర్ తాగుతాం, ఈ వాటర్ తాగమండి. ఇది ఇది అంతకంటే దరిద్రం. పొల్యూషన్ అనేది ఎప్పుడు ఫస్ట్ వాటర్ ఉండాలి, బాగుండాలి, నెక్స్ట్ గాలి బాగుండాలి, నెక్స్ట్ డ్రైనేజీలు బాగుండాలి. ఏమీ లేకుండా ఫ్లెక్సీల వల్ల ఫ్లెక్సీ
గత ప్రభుత్వంలో మీరు అదే కదా ఫైట్ చేశారు కదా ధర్నా కూడా. ధర్నా మీరు ఆల్రెడీ దీక్ష కూడా చేశారు కదా దాని మీద గతంలో.
నేను చేసేవాడిని. దానికి నరేంద్ర మోడీ గారు యాభై నాలుగు కోట్లు ఇచ్చాడు, జగన్ గారు మ్యాచింగ్ ముప్పై నాలుగు కోట్లు ఇచ్చాడు, మున్సిపాలిటీ వాళ్ళు ఏడు కోట్లు ఇచ్చాడు.
ఆ?
మొత్తం తొంభై ఐదు కోట్లతో హుకుంపేట దగ్గర మురుగునీటి శుద్ధి కర్మాగారం రన్ అవుతుంది. అది అందరికీ పొల్యూషన్ తయారవుతుంది, అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కానీ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎల్డి ఆ మురుగు అది తయారవ్వలేదని గోదావరిలో కలిపేస్తారు. అలా కలపకూడదు కదా. వదిలేయండి ఇక మన పొల్యూషన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే బుర్రంతా నేను నాకు తెల్ల తెల్లారులైతే బుర్రలు అవే ఉంటాయి.
పర్యావరణం మీరే కదా.
అక్కడే ఇది కాకర దాటిన తర్వాత మలమూత్రాలన్నీ సెప్టిక్ ట్యాంక్ దాన్ని కలిపేస్తారు. ఏవి కలుపుతున్నారో నా కళ్ళ కూడా వచ్చేస్తూ ఉంటుంది.
పర్యావరణం అంటే ఫ్లెక్సీలే కాదు కదా.
ఫ్లెక్సీలు కాదు కదా, ఒకటే కాదు కదా, ఫ్లెక్సీలు తీసి జాగ్రత్త.
అదే సార్, ఇప్పుడు మరి ఫ్లెక్సీలు ప్రతిపక్ష
మీరు పర్యావరణం గురించి అడగదలుచుకుంటే మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ఆయన గురించి అడగండి. పర్యావరణం అంటే ఫ్లెక్స్ ఒకటే కాదు కదా.
సార్ హలో, అంటే నాకు ఏదో అడగాలని సరదాగా అడిగింది. పోలే సార్, ఇంకా మన పొల్యూషన్ గురించి వెళ్తే రాజమండ్రిలో చాలాసేపు నేను twelve hours twenty four hours మాట్లాడేస్తాను, పొల్యూషన్లోకి వెళ్ళను. ఇప్పుడు అది వేరే సంగతి. కానీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ ఫ్లెక్సీల విషయం మీద ప్రజలందరూ చాలా ఇబ్బంది కలిగే పరిస్థితి కాబట్టి నాలుగు గంటలకు వెళ్ళి కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇస్తా. ఒకవేళ కనుక కలెక్టర్ గారు కనుక సరిగా స్పందించకపోతే వచ్చే సోమవారం నాడు స్పందన రోజున మున్సిపల్ కార్య మున్సిపల్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి కలెక్టర్ గారు తక్షణం స్పందించి ఏదైతే ఈ ఫ్లెక్సీల ప్రాబ్లం ఉందో దాన్ని గతంలో ఏ రకంగా చేసేవారు అలాగే చేసి అధికార పార్టీకి ఏ రకమైన వెసులుబాటు ఇస్తున్నారో ప్రతిపక్ష పార్టీ వెసులుబాటు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. ఇది మాట్లాడు
ఎవరైనా మాట్లాడవలసిన
సాయిబాబు సాయిబాబు మాట్లాడు.
సాయిబాబా ఆ?
ఎస్వి రెడ్డి గారు.
ఆ, రెడ్డి గారు, రెడ్డి గారు మాట్లాడండి. రండి. ఇప్పుడు అనుమానం లేదు, అందరూ మాట్లాడండి.
ఇప్పుడు ఫ్లెక్సీలు అనేవి ఇప్పుడు ఈరోజు.